మనం సోషల్ మీడియాలో ఎన్నో ప్రేమ కథలను చూస్తూ ఉంటాం. ఈ మధ్య అమెరికా అమ్మాయి తెలుగు అబ్బాయి నుంచి జర్మనీ అమ్మాయి తెలుగు అబ్బాయి వరకు ఎన్నో క్యూట్ లవ్ స్టోరీస్ గురించి విని వారి పెళ్లిళ్ళు కూడా ఆన్లైన్లో చూసాం. కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో ఓ ప్రేమ కథ వైరల్ అవుతోంది. అది మరెవరిదో కాదు, అమెరికా క్రికెటర్ సౌరబ్ నేత్రవల్కర్ ఇష్క్ కహానీ. కానీ ఇప్పుడు ఫారినర్ అయిపోయాడు. ఇండియాలో ఏకంగా కేఎల్ రాహుల్ తో అండర్ నైన్టీన్ ఆడాడు. సూర్యకుమార్ యాదవ్ కు బచ్పన్ నుంచి మంచి ఫ్రెండ్. ఇద్దరు అండర్ సిక్స్టీన్ కి కలిసి ఆడారు. ఆ తర్వాత అండర్ నైన్టీస్ వరల్డ్ కప్ ను భారత్ తరపున కూడా ఆడాడు. ఈ విషయం తెలిసిందే కదా. అయితే మనోడు ఆడే సమయానికే భారత బౌలింగ్ టీం కిక్కిరిసిపోయింది. మరో పది మంది వస్తూ వెళుతూ ఉన్నారు. ఉమేష్ యాదవ్, ఇషాంత్ శర్మ సహా ఎంతో మంది స్ట్రాంగ్ గా నిలబడ్డారు. అయితే మనోడు క్రికెట్ ని వదిలేయాలనుకున్నాడు. ఇలానే క్రికెట్ ని నమ్ముకుంటే కెరీర్ కొలాప్స్ అయిపోయి తాను రోడ్డున పడతాననుకున్నాడు. ఇక అప్పటికే బీటెక్ లో తొంభై శాతం మార్కులు తెచ్చుకున్నాడు. వెంటనే క్రికెట్ వదిలేసి మాస్టర్స్ కోసం అమెరికా చెక్కేశాడు. చిన్నప్పటి నుంచి క్రికెట్ అంటే ప్రాణంగా పెరిగాడు సౌరబ్ నేత్రావల్కర్. కానీ భారంగా వదిలేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక తనతో పాటు క్రికెట్ ఆడిన వారు స్టార్లు అవుతున్నారు. తన క్లోజ్ ఫ్రెండ్ సూర్యకుమార్ యాదవ్ కూడా పెద్ద స్టార్ అయిపోయాడు. వారిని చూసి ఎంతో గర్వించాడు. కానీ తనలో క్రికెట్ మాత్రం అలాగే ఉంది. ఇక చదువులో చురుకైన సౌరభ్ అమెరికాలో కార్నెల్ యూనివర్సిటీలో కంప్యూటర్ సైన్స్ లో జాయిన్ అయ్యాడు. అక్కడి నుంచి ఇక చదివే జీవితంగా కష్టపడ్డాడు. అమెరికాలో చదువుకొని అక్కడే ఉద్యోగం చేసి సెటిల్ అవ్వాలనుకున్నాడు. కానీ జీవితం అంటేనే యాక్సిడెంట్ లాంటిది కదా. తాను కోరుకున్న క్రికెట్ను వదిలేసి మళ్లీ పుస్తకాలు పట్టాల్సి వచ్చింది. అప్పుడే పరిచయమైంది దేవి స్నిగ్ధ ముప్పాళ్ల. అంతే, ఆమెను తొలిచూపులోనే ఇష్టపడిపోయాడు. తనకు తనగా అప్రోచ్ అయ్యాడు. ఎందుకంటే కార్నెల్ యూనివర్సిటీలో ఇండియన్స్ చాలా మంది ఉన్నా కూడా తన క్లాస్లో ఉన్నది నలుగురే. అందులో ఇద్దరైనా సౌరభ్ స్నిగ్ధలు ఫ్రెండ్స్ అయ్యారు. మొదట ఇద్దరు స్నేహితులుగానే మెలిగారు. కానీ స్నిగ్ధను చూడగానే ప్రేమలో పడిపోయాడు సౌరభ్. ఆ విషయం స్నిగ్ధకు తెలుసు. ఆమె చూపులు కూడా కలిశాయి. కానీ మొదట అబ్బాయి అప్రోచ్ అవ్వాలనే యూనివర్సల్ రూల్ మన ఇండియాలో ఉంది కదా, అక్కడ కూడా అంతే. ఇక మొదట తన ప్రేమను చెప్పడానికి చాలా భయపడ్డాడు సౌరభ్. ఇక ఈ స్నిగ్ధ ముప్పాళ్ళ ఎవరో కాదు, మన తెలుగమ్మాయే. గుంటూరుకు చెందిన స్నిగ్ధ మాస్టర్స్ కోసం యుఎస్ వెళ్ళింది. ఇక వారిద్దరిని యూనివర్సిటీ కలిపింది. కాకపోతే స్నిగ్ధకు హిందీ రాదు, సౌరభ్ నేత్రావల్కు తెలుగు రాదు. ఇక ఇంగ్లీష్లోనే మాట్లాడుకునేవారు. కాకపోతే సౌరభ్ నేత్రావల్కర్ కంటే స్నిగ్ధకు ఇంగ్లీష్ బాగా వచ్చు. ఆ మాటలతో తాను కూడా ఎక్స్పర్ట్ అయిపోయాడు. ఆమెతో స్నేహం ఇలా కూడా సాయం చేసింది. కానీ క్రికెట్ వారిని మరింత దగ్గర చేసింది. కేఎల్ రాహుల్ నా జూనియర్, ఇషాంత్తో కలిసి ఆడాను. సూర్యకుమార్ యాదవ్ నా క్లోజ్ ఫ్రెండ్. అండర్ సిక్స్టీన్లో మేము కలిసి ఆడింది తక్కువైనా చాలా మంచి ఫ్రెండ్స్ అయ్యామంటూ క్రికెట్ గురించి చెప్పేవాడు. కానీ చదువు మీద ఇద్దరు చాలా శ్రద్ధ పెట్టారు. ఎందుకంటే వెనక్కి తిరిగిపోయే ఆలోచన ఇద్దరికీ లేదు. మరీ ముఖ్యంగా సౌరభ్కి ప్రాణమైన క్రికెట్ను వదిలేసి అమెరికా వచ్చాడు. బహుశా ఐపీఎల్లో మంచి గుర్తింపు వచ్చి ఉంటే వచ్చేవాడు కాదేమో. కాకపోతే ఆ సమయానికే మనోడు పుస్తకాల మీద ధ్యాస పెట్టేశాడు.
ఇక తాను బౌలర్గా మారడం తాను చేసిన తప్పు అనుకున్నాడు. ఇక సౌరభ్తో స్నిగ్ధ ప్రయాణం కూడా చాలా కూల్గా సాగింది. చివరకు యూనివర్సిటీలోనే చివరి రోజు రిస్క్ తీసుకుని మరి నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు సౌరభ్. ఆ మాట కోసమే స్నిగ్ధ ఎదురు చూసింది. ఎస్ చెప్పింది. ఇద్దరూ మంచి మార్కులతో పాస్ అయ్యారు. ఇద్దరి చేతిలో అమెరికా డిగ్రీలున్నాయి. కానీ తమ పెళ్లికి పెద్దలు ఒప్పుకుంటారా అంటే మాత్రం కష్టమే. కానీ ఇంట్లో చెప్పలేదు. చదువుకుంటే పెళ్లి చేసుకుని ఎలా బతుకుతారనే ప్రశ్న వస్తుంది. పైగా అమెరికా వెళ్ళింది దర్జాగా బ్రతకడానికి, అంతేకాని చిన్న చిన్న ఉద్యోగాలు చేసి బ్రతకడానికి కాదు కదా. అలా బాగా కష్టపడి చివరకు మొదట స్నిగ్ధ ఒరాకల్లో జాబ్ సంపాదించింది. ఆ తర్వాత అదే కంపెనీలో సౌరభ్ కూడా ఉద్యోగం సంపాదించాడు. ఇంకేముంది, అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ గా కెరీర్ మొదలుపెట్టారు. ఒరాకల్ కంపెనీలో ఇద్దరు ప్రయాణం సాగుతూనే ఉంది. కానీ ప్రేమను తమ వారికి చెప్పేందుకు మాత్రం వారికి ధైర్యం చాలలేదు. అయితే కలిసి కొన్నాళ్ల పాటు బతికారు. ఇక సౌరభ్ అయితే క్రికెట్ను తన ఫ్రెండ్స్ తో రోజు ఆడేవాడు. మరోవైపు స్నిగ్ధకు కథక్ డాన్స్ అంటే చాలా ఇష్టం. ఆమెకు డాన్స్ అంటే పిచ్చి. సోషల్ మీడియాలో తన డాన్సుల తాలూకు వీడియోలను కూడా పోస్ట్ చేసేది. ఇక చివరకు తమ ప్రేమ విషయాన్ని మొదట సౌరభ్ తన తల్లికి చెప్పాడు. ఆ తర్వాత తండ్రికి కూడా చెప్పాడు. వారు మొదట అయిష్టత వ్యక్తం చేశారు. ఆ అమ్మాయిది ఆంధ్ర, మనం మహారాష్ట్ర, మన సంప్రదాయాలు కలవవేమో, మన ఇంట్లో వారితో కలిసిపోతుందా అన్నారు. అదే విషయాన్ని అమ్మాయి తల్లిదండ్రులు కూడా ఆలోచిస్తారు కదా. ఆడపిల్లల తల్లిదండ్రులకు ఇంకా భయం ఉంటుంది. అలాంటివేం పెట్టుకోవద్దని చెప్పాడు సౌరభ్. చాలా చర్చల తర్వాత చివరకు సౌరభ్ స్నిగ్ధలు పెళ్లి చేసుకున్నారు. మొదట మహారాష్ట్ర పద్ధతిలో చేసుకుని ఆ తర్వాత మన తెలుగువారి స్టైల్లో ముంబైలో పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత మళ్లీ అమెరికా వెళ్లిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో అమెరికాలో మేజర్ లీగ్ క్రికెట్ మొదలుపెట్టిన సమయంలో టాలెంటెడ్ క్రికెటర్స్ కోసం తాము చూస్తున్నామని మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్యనాదెళ్ల ప్రకటించారు. ఏ దేశం వారైనా పర్వాలేదు, మొదట అనుభవం ఉండాలని చెప్పారు. అలా ఒక్కొక్కరిని వెలికి తీస్తున్న సమయంలో సౌరభ్ కూడా తాను అమెరికా తరపున ఆడుతానని అప్లై చేసుకున్నాడు. ఎలాగో అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ ఆడిన అనుభవం ఉంది. దీంతో టెస్ట్లో ఈజీగా పాస్ అయ్యాడు. ఏకంగా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటూ వెయ్యి గంటలు ప్రాక్టీస్ చేసి అమెరికా జెర్సీని ఒంటిపై వచ్చేలా చేసుకున్నాడు. ఇందుకు కారణం కూడా ఉంది. అమెరికా తరపున ఆడితే తొందరగా గ్రీన్ కార్డు వస్తుంది. ఆ తర్వాత యుఎస్ సిటిజన్ గా ఓటు హక్కును కూడా పొందొచ్చనే ఆశ కూడా ఉంది. అలా సక్సెస్ అయ్యాడు. మరోవైపు అమెరికాలో తన డాన్స్ ను కొత్తగా ప్రవేశపెట్టింది స్నిగ్ధ. ఏబీసీ ఛానల్ నిర్వహించిన షార్క్ ట్యాంక్ ప్రోగ్రాంలో తన డాన్స్ ఫిట్నెస్ ప్రోగ్రాంతో అదరగొట్టేసింది. అంతకుముందు చాలా ఏళ్ల నుంచి బాలీవుడ్ డాన్స్ స్టెప్పులతో సరదాగా ఫిట్నెస్ ని పెంచుకునేలా ఆమె ఉదయాన్నే శిక్షణ ఇచ్చేది. దానికి మన ఇండియన్స్ తో పాటు ఫారినర్స్ కూడా వచ్చేవారు. దానినే తన బాలీ ఎక్స్ డాన్స్ ప్రోగ్రామ్ ను టీవీ షోలో చూపించి అమెరికా మొత్తం పేరు తెచ్చుకుంది. శాన్ ఫ్రాన్సిస్కో బే ఏరియాలో ఫిట్నెస్ ప్రోగ్రాంలను కండక్ట్ చేస్తున్న ఆమె ఒక్కసారిగా స్టార్ అయిపోయింది. ఇక ఆమె వల్ల మన ఇండియన్స్ ఎంతో మంది బాలీవుడ్ నుంచి టాలీవుడ్ వరకు పాటలకు స్టెప్పులేస్తూ ఉదయాన్నే ఫిట్నెస్ లో డాన్స్ ని కలిపి ఎంజాయ్ చేస్తున్నారు. రోజు గంట సేపు చేసే ఈ డాన్స్ కసరత్తులతో ఎంతో మందికి బోరు కొట్టకుండా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునే అవకాశం దక్కింది. కానీ మన ఇండియాలో ఎవరూ కూడా స్నిగ్ధను పట్టించుకోలేదు. ఇక అమెరికా తరపున యుఏఈ సహా చిన్న దేశాలతో ఆడి సౌరభ్ విరగదీశాడు. సరిగ్గా వరల్డ్ కప్ కి ముందు బంగ్లాదేశ్ ను చిత్తు చేసి షాక్ ఇచ్చేలా చేయడంలో కూడా మనోడిది కీలకమైన పాత్ర.
ఇక పాకిస్తాన్ చిత్తు చేసిన తర్వాత రెండు దేశాల్లో పాపులర్ అయిపోయాడు. సౌరభ్ అనే కుర్రాడి ఇండియన్, ఒరాకల్లో సీనియర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఇప్పుడు ఏఐ ఇంజనీర్. అతని చేతిలో మన దేశం ఓడిపోయిందని పాకిస్తాన్లో మీమ్స్ తెగొచ్చాయి. ఇండియా బి టీంతో ఓడి పరువు తీశారని పాకిస్తాన్ క్రికెట్ ఫ్యాన్స్ బాబర్ అజం గ్యాంగ్ను ఆడుకుంది. ఇక మన దగ్గర అయితే సౌరభ్ ఓవర్ నైట్ లో స్టార్ అయిపోయాడు. ఇక కాస్త ఆలస్యంగా అందరూ సౌరభ్ నేత్రావల్కర్ భార్య గురించి తెలుసుకుని షాక్ అవుతున్నారు. ముఖ్యంగా మనోళ్లు ముప్పాళ్ళ అనే ఇంటి పేరు చూసి ఈమె మన తెలుగమ్మాయేనా అని వెతకడం మొదలుపెట్టారు. అవును, అమెరికా క్రికెటర్ సౌరభ్ భార్య స్నిగ్ధ మన తెలుగమ్మాయే. ఆ సౌరభ్ కూడా మన ఇండియన్నే. కాకపోతే ఇద్దరు త్వరలోనే అమెరికా సిటిజన్స్ కాబోతున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఇద్దరు ఒకే కంపెనీలో మొదటి నుంచి పనిచేస్తున్నారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయినా కూడా తమ ప్యాషన్ను మాత్రం వదిలిపెట్టలేదు. సౌరభ్ క్రికెట్ను కొనసాగిస్తుంటే స్నిగ్ధ మాత్రం డాన్స్తో కొత్త రకం ఫిట్నెస్ ప్రోగ్రాంలు చేసి సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. ఇక డబ్బుకి డబ్బు, పేరుకి పేరు సంపాదించడంలో మన ఇండియన్స్ బ్రెయిన్ వేరు. మరి ఇద్దరికి ఆల్ the best చెప్పేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.